ఓం నిం నిఖిలబం భైరవాయ నమః. ఆ నిఖిల గురువుల అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు మనము శివకృత్యలో ఎంతో అమోఘమైన, మనకు ఎదురు లేకుండా ఉండడానికి, మనకు సమస్త సమస్యలన్నీ దూరం కావడానికి అఘోర ప్రత్యంగిర శివకృత్య సాధనలో మనం ఎలా చేయాలి, దానిని మనం ఎలా సాధించుకోవాలి, మనకు అది ఏ విధంగా ఆ యొక్క ప్రత్యంగిర అఘోర ప్రత్యంగిర మాత యొక్క అనుగ్రహంతో మనము జీవితంలో ఎంతటి క్లిష్ట పరిస్థితులనైనా ఎదిరించుకోవడానికి ఈ సాధన సిద్ధించుకున్న సాధకుడు అజేయుడవుతాడు, శత్రువులను మర్దించగలవాడు అవుతాడు. ఈ సాధకుడికి వాక్సిద్ధి కలుగుతుంది. ఒకసారి శివకృత్య మంత్రాన్ని జపించి ఎదురుగా ఉన్న వ్యక్తిని ఎలా ఆజ్ఞాపిస్తే అతడు అలా ఆ పని చేసి పెడతాడు. వాక్సిద్ధిని పొందిన ఈ సాధకుడు వరాలు ఇవ్వగలడు. క్రోధానికి గురి అయి అనవసరంగా ఇతరులను మాత్రం శపించకుండా ఉండగల అదుపు సాధించుకోవాలి, అదుపులో ఉండాలి. ముఖ్యంగా ఎవరైనా వ్యక్తిపైన లేదా ఫోటో పైన ఈ మంత్రసిద్ధితో మారణ, మోహన, ఉచ్చాటన, వశీకరణాదులు చేయవచ్చు. కానీ ధర్మబద్ధంగా కాకుండా అధర్మబద్ధంగా చేశారు అనుకో, ఆ ప్రత్యంగిరా అమ్మ మీకు తన ఉగ్రరూపం చూపెడుతుంది. ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ సాధనలో మీ మంచి గురించి మాత్రమే చేయండి. ఇది రోగ నివారణకు కూడా ఈ సిద్ధి బాగా పనిచేస్తుంది. ఈ మంత్రంతో మంత్రించిన జలం రోగిపైన చిలకడం, అతడికి త్రాగించడం వద్ద వల్ల అతనికి రోగాలను నివారించవచ్చు. ఈ మంత్రంతో కూలిపోయే సంసారాలను కూడా మనము నిలబెట్టుకోవచ్చు. ఈ సాధకుడు భయరహితుడై అడవులలో, శ్మశానాలలో, యుద్ధ భూములలో ఒంటరిగా సంచరించవచ్చును. అంతటి అమోఘమైన ఈ అఘోర ప్రత్యంగిరా కృత్యను మనము ఈరోజు చూద్దాం. మీ ముందు నేను తీక్షణం, ఉగ్రం, ప్రచండము అయిన బ్రహ్మాస్త్రం కన్నా తీవ్రమైనదిగా, వజ్రాయుధంగా లాగా శతృవులను చీల్చి చెండాడేది అయిన మొత్తం బ్రహ్మాండాన్ని పిరికిటిలో బంధించగలిగిన, బంతిని ఎగురవేసే విధంగా ఆడించగలిగిన తేజోవంతమైన అద్భుత సాధన చెప్పబోతున్నాను. దానిని కృత్య అంటారు. పైన చెప్పినట్టు ఇది మహోగ్రమైన అని నేనే కాదు, ఋషులందరూ ఒప్పుకున్నారు. దీని ముందు దశ మహావిద్యలు కూడా క్షుద్రమైనవిగా చెప్పబడ్డాయి.
తీక్షణమైనది కనుక దీని సాధన కఠినం అని చెప్పవలసి వస్తుంది. ఎంత కఠినమంటే అసాధ్యం మాత్రం కాదు. ఇది అసాధ్యమైతే నేను ఇక్కడ దీన్ని ప్రస్తావించేవాడిని కూడా కాదు. సాధకుడు ధైర్యంగా ఈ ఉగ్ర సాధన మార్గాన్ని అనుసరించి ముందుకు సాగడం వల్ల అతడి కళ్ళలో గొప్ప తేజస్సు ఉత్పన్నమవుతుంది. ఎక్కువ ఎందుకు కృత్య సాధన చేయండి, మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో మీరే గ్రహిస్తారు. ఈ యొక్క శివకృత్య ఉత్పత్తి యొక్క ఎందుకు ఇది శివకృత్య ఇది ఎలా ఉత్పన్నమైందో మనం తెలుసుకుందాం. శివుడు దక్షయజ్ఞ ధ్వంసం చేయమని భూత ప్రమద గణాలను పంపగా వీరభద్రుడు లాంటి మహాశక్తివంతులు కూడా దక్షుడి దక్షత భృతి మహర్షి యొక్క బ్రహ్మశక్తిని తట్టుకోలేకపోయారు. అప్పుడు రుద్రుడు తన ఒక జటం నుండి కృత్యను ఉత్పన్నం చేశాడు. దక్షుడి ఆ కృత్యాన్ని దండించడానికి పుట్టిన శివకృత్య ఇది. ఆ శక్తి ఎంతో బీభత్సంగానూ భయంకరంగానూ ఉంటుంది. మొత్తం సృష్టినే ప్రళయంలో ముంచగల శక్తి సామర్థ్యాలు దానికి ఉన్నాయి. దాని హూంకారంతో దశ దిశలు కంపించిపోతాయి. శివాజ్ఞతో ఒకే ఒక్క క్షణంతో దక్షయజ్ఞ వాటికలో ప్రవేశించి యజ్ఞాన్ని ధ్వంసం చేసింది. అక్కడ కూర్చుని ఉన్న దేవతలందరినీ పరాజితులను చేసింది. దక్షుడి శిరస్సును ఖండించింది. దాని శక్తి ముందు దక్షుడి దక్షత, భృగు మహర్షి యొక్క మంత్రశక్తి, దేవతల ఆయుధ శక్తులు కూడా వ్యర్థమైపోయాయి. దాని శరీరం నుండి ప్రచండాగ్నులు వెలువడుతున్నాయి. దాని క్రోధాన్ని నిలువరించడానికి అసంభవమని గ్రహించిన దేవతలు శివుడిని ప్రార్థించాడు. శివుడు శాంతించిన శివుడు తన కృత్యను ఉపసంహరించుకోవడం జరిగింది. ఇది ఎప్పుడు చేయాలి, దీని యొక్క ముహూర్తం ఏంటిదయ్యా అంటే, ముహూర్తం తాంత్రిక సాధనా సిద్ధికి అమావాస్య సర్వశ్రేష్టంగా చెప్పుకోబడింది. కృత్యా సాధన కూడా అమావాస్యతో ప్రారంభిస్తారు. పౌష్య బహుళ అమావాస్యను కృత్యాసిద్ధి దినంగా చెబుతారు. తాంత్రిక పంచాంగంలో ఇది తెలుస్తుంది. లేదా ఏదైనా అమావాస్య రోజు ఈ సాధన రాత్రిపూట మాత్రమే ప్రారంభించాలి. దీని నియమాలు: ఇది పదకొండు రోజులలో పూర్తి చేయవలసిన సాధన. కేవలం రాత్రిపూటే సాధన చేయాలి. నల్లని బట్టలు, నల్లని లుంగి లేదా పంచ కట్టుకొని, నల్లని ఉత్తరీయం భుజాన వేసుకొని, నల్లని ఆసనం మీద దక్షిణ ముఖంగా చేసి నల్లని హకీక్ మాల కృత్యా జపమాలతో జపం చేయాలి. నల్లని హకీక్ మాల ఉపయోగించాలి. ఈ పదకొండు రోజులు వెలిగే విధంగా ఒక మట్టి మూకుడు పెద్ద ప్రమిదను నూనె వత్తితో సిద్ధం చేసుకోవాలి. ఏ నూనె అయినా పర్వాలేదు, మళ్ళీ మళ్ళీ అడగకండి ఏ నూనె వాడాలని. ఎదురుగా పీట మీద నల్లని వస్త్రాన్ని పరిచి ఒక రాగి ప్లేటులో పంచమహామంత్రాలతో అనుప్రమాణితము శివశక్తి సాధనతో శుద్ధి చేయబడిన బ్రహ్మ ప్రాణ తేజస్సుతరతో యుక్తము అయిన కృత్యా యంత్రాన్ని ఉంచాలి. మనకు అఘోర కృత్య యంత్రాన్ని దొరుకుతుంది, అది తయారు చేయించుకోవచ్చు. ఆ యంత్రాన్ని యథాశక్తి పంచోపచారాలతో పూజించండి. పంచోపచారాలలో నీరు, కుంకుమ, అక్షతలు, పూలు, నైవేద్యం ఉంటాయి. కుంకుమ పూలు నల్లనివే అయితే ఇంకా మంచిది. అక్షంతలు కూడా నల్లని కుంకుమతో కలుపుకోవాలి. అంటే నల్లని కుంకుమ మనకు పసుపును వేడి చేస్తే నల్లని కుంకుమ తయారవుతుంది, దానితో చేసుకోవాలి. పైన చెప్పిన నల్లని హకీక్ మాల, కృత్యమాల శుద్ధ చేయబడి ప్రతి పూస ప్రాణప్రతిష్ఠ చేయబడి ఉండాలి. యంత్రాన్ని పూజించిన తరువాత సాధకుడు వీరాసనంలో, సాధ్యమైతే వీరాసనంలో కూర్చోాలి, లేకుంటే సుఖాసనంలో కూర్చొని జపం చేయాలి. ఇతర సాధనలలో లాగానే బ్రహ్మచర్యము, ఏకభుక్తము, భూషయనము, క్షురకర్మ చేయకపోవడము, దురలవాట్లను విడడము, మద్యము, సారాయిని వీడడము ఈ సాధనలో చాలా అవసరం. ఈ పదకొండు రోజులు సాధనా మందిరంలో ఇతరులు ఎవరు వెళ్ళకుండా చూసుకోవాలి. మనకు సపరేట్గా ఒక రూము ఉండే విధంగా చూసుకోవాలి. పదకొండు రోజులలో లక్ష ఇరవై ఐదు వేల జపం పూర్తి చేయాలి. ఒక లక్ష ఇరవై ఐదు వేల జపం చేయాలి. చివరి రోజున సాధన పూర్తి కాగానే పన్నెండవ రోజు దశాంశ హోమం పదివేలు. దశాంశ హోమం అంటే పదివేలు, దానితో దశాంశం, దానిలో దశాంశం ఒక వెయ్యి తర్పణాలు చేయాలి. దా గుమ్మడికాయను బలి ఇచ్చి యంత్రాన్ని మెడలో ధరించాలి. ఈ యంత్రం కనీసం ముప్పై రోజుల కన్నా ముప్పై రోజులన్నా మన మెడలో ధరించాలి. అప్పుడు ఈ శివకృత్య శక్తి సాధకుడి శరీరంలోకి ప్రవేశిస్తుంది. సాధన యొక్క మనం దేహ దేహ రక్షణ కోసం ఇది మనం ప్రతిరోజు సాధన కూర్చునే ముందు మనం చేసుకోవాలి. ఈ యొక్క సాధనకు మన దే దేహ ఎడమ చేతిలో నీళ్లు పోసుకొని అందులో కుడి చేతి వేళ్లను ముంచాలి. పదిసార్లు పై మంత్రాన్ని ఉచ్చరించి శరీరం పైన ఆ నీటిని చల్లుకోవాలి. ఈ విధంగా సాధన సమయంలో సాధకుడి శరీరం రక్షించబడుతుంది. ఆ మంత్రం ఏంటిదంటే ఓం బ్రహ్మసూత్ర సమస్త మమ దేహ అబద్ధ వజ్ర దేహ ఫట్ ఈ విధంగా మనం మంత్రం చదువుకొని దే దేహ శుద్ధి, దేహ రక్ష మంత్రాన్ని రోజు మనకు సాధన కూర్చే ముందు చేయాలి. దశ దిశ బంధనం. చేతిలోకి అక్షంతలు తీసుకొని మంత్రాన్ని మనం చెప్పి ఇప్పుడు కింద చెప్తాను. ఆ మంత్రాన్ని పదిసార్లు చదివి చుట్టూ విరజిమ్మండి, చుట్టూ చల్లుకోండి. ఈ విధంగా దశ దిశలు బంధించబడి మీ సాధన నిర్విఘ్నంగా సాగుతుంది. ఆ మంత్రం ఏంటిదంటే ఓం శివకృత్యా ప్రయోగాయై దశ దిశ బంధనాయై క్లీం క్రీం ఫట్. ఈ మంత్రాన్ని దశ దిశలు బంధనం చేసుకోవచ్చు. ఈ యొక్క శివకృత్య యొక్క మూల మంత్రాన్ని తెలియజేస్తున్నాను. అందరూ ఈ యొక్క శివకృత్య మూల మంత్రంని మంచిగా సాధన చేసుకోండి, మంచి వృద్ధిలోకి రండి. ఇప్పుడు ఆ యొక్క శివకృత్య మాల మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఓం క్లీం క్లీం శత్రుణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్. ఓం క్లీం క్లీం శత్రూణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్. ఓం క్లీం క్లీం శత్రుణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్. ఓం క్లీం క్లీం శత్రుణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్. ఓం క్లీం క్లీం శత్రుణాం మోహయై ఉచ్చాటయై స్తంభయై మారయై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్. ఈ యొక్క మంత్రాన్ని మనము ఆసనంలో కూర్చుంటే లేవకుండా నూట ఇరవై మాలలు జపం చేయాలి. ఈ విధంగా పదకొండు రోజులలో సాధన పూర్తి చేసుకోవాలి. మనం రోజు ఎంత చేయగలుగుతామో అది మనం ముందుగానే చూసుకొని రోజు మూడు వేల, నాలుగు వేల, పదివేల, పదకొండు వేల మనము ఒక లెక్క పెట్టుకుంటే పదకొండు వేల జపం రోజు చొప్పున లెక్కేసుకుంటే లక్ష ఇరవై ఐదు వేలు ఎప్పటి వరకు పూర్తవుతుంది? పదకొండు రోజులలో లక్ష ఇరవై ఐదు వేలు పూర్తయ్యే విధంగా మనము రోజు ఈ విధంగా మనం చేయడం వలన మనకు ఎటువంటి దుష్టగ్రహ పీడలు కానీ ఎటువంటి కాదు, సాధన చేస్తే అజేయులమవుతాం మనం. శత్రువులను ఇట్లా కంటితోటే ఆన్నే కూర్చోబెట్టే అంత శక్తి వస్తుంది. కాబట్టి ఇది అందరూ సిద్ధిగా చేసుకోండి. ఈ అఘోర ప్రత్యంగిర మంత్రం చాలా శ్రేష్టమైనది. అందరూ మంచిగా చేసుకొని మీరు మీ జీవితంలో వృద్ధి కండి. ఈ యొక్క వీడియో చూసి వెళ్ళకుండా అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Subscribe HYNDAVAM channel. జై ప్రత్యంగిరామాత.